భారత్ లో తొలి Monkeypox కేసు నమోదైంది. ఢిల్లీలో ఒకరికి Monkeypox లక్షణాలున్నట్లుగా కేంద్ర ఆరోగ్య శాఖ అధికారికంగా ప్రకటించింది. అయితే కరోనా మహమ్మారి విలయాన్ని మర్చిపోక ముందే Monkeypox వైరస్ మానవాళిని ఆందోళనకు గురి చేస్తుంది. దీన్ని ఎంపాక్స్ అని కూడా పిలుస్తున్నారు. ఆఫ్రికాలో బయటపడిన ఈ వైరస్ ఇప్పుడు ప్రపంచ దేశాలను ఉలిక్కిపాటుకు గురి చేస్తుంది. ఎంపాక్స్ ను 1958లో కోతుల్లో గుర్తించగా అది మనుషులకు సోకుతుందని 1970లో బయటపడింది. భారత్ లో తొలి Monkeypox కేసు నమోదైంది. ఢిల్లీలో ఒకరికి Monkeypox లక్షణాలు ఉన్నట్లుగా కేంద్ర ఆరోగ్య శాఖ అధికారికంగా ప్రకటించింది. అయితే కరోనా మహమ్మారి విలయాన్ని మర్చిపోక ముందే Monkeypox వైరస్ మానవాళిని ఆందోళనకు గురి చేస్తుంది. దీన్ని ఎంపాక్స్ అని కూడా పిలుస్తున్నారు. ఆఫ్రికాలో బయటపడిన ఈ వైరస్ ఇప్పుడు ప్రపంచ దేశాలను ఉలిక్కిపాటుకు గురి చేస్తుంది. ఎంపాక్స్ ను 1958లో కోతుల్లో గుర్తించగా అది మనుషులకు సోకుతుందని 1970లో బయటపడింది.